అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో కదం తొక్కిన కలం యోధులు. TV9 ప్రతినిధి రంజిత్ పై సినీ నటుడు మోహన్ బాబు దాడి చేసి గాయపరచడాన్ని నిరసిస్తూ ఆర్డీఓ కార్యాలయం వద్ద నిరసన. జర్నలిస్టుల సంఘాలు ప్రతినిధులు, ప్రజా సంఘాలు నాయకులతో కలిసి ఆందోళన నిర్వహించిన జర్నలిస్టులు. TV9 ప్రతినిధి రంజిత్ పై దాడి చేసిన మోహన్ బాబు, అతని అనుచరులపై క్రిమినల్ కేసులు నమోదు చేసి తక్షణమే అరెస్ట్ చేయాలి. జర్నలిస్టులకు రక్షణకు ప్రత్యేక చట్టం తీసుకురావాలి. మీడియాపై, ప్రజాస్వామ్యంపై దాడి. మోహన్ బాబుకు ఇచ్చిన డాక్టరేట్ను రద్దు చేయాలి. జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేసిన జర్నలిస్టులు. అనంతరం రామచంద్రపురం ఆర్డీఓ డి అఖిలకు డిమాండ్లతో కూడినటువంటి వినతి పత్రం అందజేశారు. అదేవిధంగా రామచంద్రపురం డిఎస్పీ బి రామకృష్ణకు కూడా డిమాండ్లతో కూడినటువంటి వినతి పత్రాన్ని సమర్పించిన జర్నలిస్టులు. కార్యక్రమంలోని రామచంద్రపురం నియోజకవర్గం ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ ప్రతినిధులు, ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు. బాన్సువాడ, జుక్కల్ నియోజకవర్గం ప్రజా ప్రతినిధులు, నాయకులు, ఇరిగేషన్ అధికారులు, రైతులు పాల్గొన్నారు.
ఈ దాడికి కారణమైన నాయకులు ఎవరైతే మోహన్ బాబు ఉన్నాడో ఆయన రాజ్యసభ సభ్యుడిగా చేశాడు, పద్మశ్రీ అవార్డు తీసుకున్నాడు. ఈ దాడిలో ఆయన కేసులో అరెస్ట్ చేయాలా, ఆయనకి ఇచ్చిన పద్మశ్రీ అవార్డుని వెనక్కి తీసుకోవాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా accreditation committee member, Ramachandrapuram press club కార్యదర్శి నరాల రాధాకృష్ణ మాట్లాడుతున్నాను. ఈ మోహన్ బాబు గారు TV9 journalist మీద చేసిన దాడిని యావత్ జర్నలిస్టుల మీద చేసిన దాడిగా మేము భావిస్తున్నాం. ఫోర్త్ ఎస్టేట్గా అందరూ గొప్పగా చెప్తారు. నిజానికి సమాజంలో విలేకరుల్లో ఐక్యత లేదు, రైతులకు లేదు, విలేకరులకు లేదు. కానీ ఈ విషయంలో విలేకరులందరూ సంఘటితమయ్యి విలేకరులు కూడా మేము ఐకమత్యంగా ఉంటాం చాటాల్సిన సమయం ఆసన్నమైంది. మనం మోహన్ బాబు గారు చేస్తున్న దాడిని రామచంద్రపురం ప్రెస్ క్లబ్ తరఫున, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా తరఫున తీవ్రంగా ఖండిస్తూ మోహన్ బాబు గారి మీద కఠినంగా చర్యలు తీసుకోవాలని, తక్షణం ఆయన అరెస్ట్ చేయాలని కోరుతూ డిమాండ్ చేస్తున్నాం.
మీద దాడి మోహన్ బాబు గారు చేయడం అన్నది చాలా దురదృష్టకరం. ఎందుకంటే ప్రజానీకం తెల్లవారితే ఏం జరుగుతుందన్నది మీడియా బయటికి తీసుకెళ్తేనే కానీ ప్రభుత్వాలకి తెలీదు. ఆ మీడియా తీసుకెళ్లిన దాని మీదే ప్రభుత్వాల సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తాయి. అలాంటి మీడియా మీద దాడి చేసిన ఆయన్ని వెంటనే అరెస్ట్ చేయాలి. ఎందుకంటే ఆయనకి ఏదైతే పద్మభూషణ్ అవార్డు ఇచ్చారో అది కూడా రద్దు చేయాలి. ఆయన్ని వెంటనే, ఆయన అనుచరుల్ని ఆయన్ని కూడా వెంటనే అరెస్ట్ చేయాలని మా డిమాండ్.
బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం డివిజనల్ అధికారి వారి కార్యాలయం వద్ద జర్నలిస్టులు అందరూ కలిసి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారు అందరూ కలిసి ఈరోజు నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. భారతదేశం అనేది ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామిక వ్యవస్థ ఇది. ఇలాంటి వ్యవస్థలో నాలుగో స్తంభం అయినటువంటి మీడియాపై దాడి జరగడం అన్నది చాలా దురదృష్టకరం. ఆయన మోహన్ బాబు గారికి ఆయన వయసు, ఆయనకి ఇచ్చిన డాక్టరేటు ఇవన్నింటినీ కూడా అవమానిస్తూ అతని స్థాయి మరిచి జర్నలిస్టుపై దాడి చేయడం అన్నది చాలా దురదృష్టకరం. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకోవాలి. మోహన్ బాబు అలాగే అతని అనుచరులు, అతని కుమారుడిపై కూడా రౌడీ షీట్ తెరవాలని మేము జర్నలిస్టులందరి తరఫున కూడా కోరుతున్నాం. అలాగే జర్నలిస్టుల రక్షణకు ప్రత్యేక చట్టం తీసుకురావాలి. TV9 journalist రంజిత్పై దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అంతేకాకుండా ఆయనకి డబ్బు ఉంది, ఆ డబ్బున్న మదం చేత ఈ ఒళ్ళు మరిచి దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండించాలి. మాతో పాటు ఈ ప్రజా సంఘాల వారందరూ కూడా.